వెళ్ళాలి ఆ బండి ఎలా నుంచి
కొడుతుండు.
బండి మీద చేతి
ఇసు ఇట్లేస్తా చేద్దా నేను చేస్తా
బండి బండి మీద చేతి ఎక్కరా అంటే అర్థమవుతుందిరా? బండి ఎక్కురా ముందు.
ఎక్కా బండి వాళ్ళు తెంగుతాయరా, బండి వాళ్ళు తెంగుతా.
ఏంది ఏందిరా ఏం చేస్తుండ్రు?
ఏంది నువ్వేంది ఎందుకు ఫోన్ చేస్తావు కంకియా?
అరే బండి
ఏంది
కంకి ఎందుకు చేసినావు?
తాయినా
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
తెలుసా?
అన్నా కొట్టగా ఏం చేస్తున్నా అన్నా, ఏం చేస్తున్నా నేను?
ఓడు నా మీద చేతి ఎందుకు వేస్తున్నావు? అవో నా నా మీద చేతి ఎందుకు వేస్తున్నావు?
ఏ కొట్టకు కొట్టకు అని చెప్పిన.
దొరుకుతున్నా
అన్న నువ్వు చేతిలో వేయకుండా మాట్లాడన్నా.
ఇంకా చెప్పు చెప్పు
ఏం తాగిండ్రా అంటే
ఏమోనా
వెళ్తా ఇంత బండి మీ బండి వాళ్ళ బండిది ఇక
బండి మీద బండి మీద చేతి బండి మీద చేతి చేతి ఎక్కరా?
కొడుతున్నాడు నన్ను. ఎందుకు ఎందుకు ఫోన్ చేస్తున్నాడు? నన్ను కొడుతున్నాడు.
ఏ ఏం నువ్వు ఆడు ఈడ బాగా మాట్లాడుతున్నా.
తెంగిండి అన్న, ఆల్రెడీ కొట్టింది.
ఇది కాదు పేపర్ కన్నా ఒకటి ఇది ఇట్లా వాళ్ళు ఇంకా
ఇదే కొట్టింది.
దా దా పోందా.
ఇయ్యా ఇయ్యా
నీ తాగుబోతు మారడింగ సచ్చినా సచ్చినా.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు.
ఆడ అట్లా వస్తుంది, రెండు నిమిషాలు ఆగు.
రాని ఎవడొస్తే రాబోయ్, ఏంది నీకు
రాని రెండు నిమిషాలు ఆగు, వస్తుంది ఆగనా
ఆగు బాయ్, వస్తున్నా,
చెప్పు అని చెప్పు.
అన్న, నువ్వు కొట్టకు, వస్తాడు ఆగు,
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
వస్తుంది ఆగు ఆగు.
ఏంది నువ్వు పెద్ద మొగోడు ఇలా
ఏమైందిరా?
ఏమిటి నీకు? ఏంటిది?
ఏమైంది?
ఏం కావాలి? ఏంటిది ఏంది?
ఏమైందిరా?
నీ ఏం కావాలి నీకు?
ఏ బండి తాళం నూకేసా.
ఓ
ఏమ్రా ఏమైందిరా?
చెప్పా చెప్పు
ఆయన ఎక్కించుకోనా తాయిండు, తాయి
ఏమైంది?
చెప్పు.
ఒక్కటి వరదడుతుండు,
ఈయనే ఉంటా నేను. ఏంది మీతోటి? ఏంది అయ్యేది మీతోటి?
ఏం తాగినావురా?
ఈయనే ఉంటా నేను.
ఏం తాగినావు? ఏం తాగినరా?
నీకెందుకు? నేనేం తాగితే నీకేం అవసరం? నేను ఏం తాగితే నీకేం అవసరం?
ఏంది ఏందిరా ఏమైందిరా?
చిన్నపోతే రెస్పెక్ట్ ఇస్తలే అన్న,
బాయ్ నాకు పిచ్చి పిచ్చి లేపకు నాకు.
అబ్బాయి
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు.
దొరుకుతుంది, తాయి కొడుతుంది మమ్మల్ని.
ఏ బండి ఏమంటున్నావు? అర్థంగా నాడు.
ఏ తాళం
రే బాగానే చో నువ్వు చెప్తే అర్థమవుతలే.
ఎందుకు కొడుతున్నావు అన్న?
వాడిని ఎందుకు కొడుతున్నావురా?
ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారా మీరు?
ఆయన ఎక్కించుకోనా తాయి అబ్బాయిని దొరుకుతుండు.
ఏందిరా తాగినావారా?
చెప్పురా.
తాగినావా? ఊదు ఒకసారి, ఊదు ఊదు ఊదు.
తాగుతా బరాబరా తాగు తాగుతా. నువ్వేంది నన్ను అడిగేది?
ఏందిరా ఏం తాగినావురా?
ఏ బండి
తాగుతా నేను.
ఏందా? ఏ వాడిని ఏమంటున్నావురా?
ఏ బండి ఆపురే, బండి ఆపురా బాయ్, బండి ఆపు నువ్వు.
ఏమైంది? అరే
ఏంది
ఎవ్వడు ఎలా తినించాలి ఇప్పుడు?
బండి కాడికి ఒక కంపెనీ. ఏమైందిరా?
నాకు చెప్పు అని చెప్పు.
ఏందన్నా?
అబ్బాయి తాయి ఎక్కించుకో అన్న బండి మీద ఇంటికి ఎక్కించుకో.
ఎక్కడ ఇప్పుడు ఎవడు వెళ్ళొద్దు తిరిగి.
ఏంది ఇదేం బాగా గీడేందా రా? ఏమేమో
ఏమో అప్పటి కొడుతుండు అప్పంచి.
చిన్నపిల్లలు రెస్పెక్ట్ ఇస్తున్నాడు, మొత్తం కొడుతున్నాను అప్ప అంటేనే.
ఏంద్రా ఏంది చేస్తా?
ఏ చేసేసాం రా, గుంజుతాం అలా చేస్తున్నాం రా.
ఏం చేస్తారు మీరు? ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు? మొగోడు వీళ్ళకు ఏంది నువ్వేంది?
ఏమైందిరా? ఏంది ఇంకా ఏందిరా ఏం చేస్తుండ్రు?
ఏమో అప్పటి తాయిండు మస్తు ఆయన వచ్చారు ఇక్కడ బండి కొడుతుడు.
ఏంది తిప్పుతారా మీరా? ఏంద్రా ఏమో చెప్తారా?
ఏయ్ వాళ్ళ మీద చేతి ఎందుకు చేస్తున్నారు? ఏమైందిరా?
చెప్పు.
ఏందైందిరా?
ఏ చేతి నువ్వు ఏ చల్ దెంగారు ఇంటికి రమ్మన్నాడు.
ఏందైనా ఏందా నువ్వు దాన్ని ఇందుకే రమ్మన్నావురా? తాళం మీద తాళం ఇటు తాళం ఎదురా?
తాళం కాదు ఉమ్మడి ఇంట్లో వెళ్ళొద్దు ఇప్పుడు.
ఏ ఏం చెప్తున్నావు నాకు?
ఇన్నే ఉంటా నేను, ఇన్నే ఉంటా. కొడతావా నన్ను?
ఏందా ఏందా ఏంది నీ కథ?
కొడతావా? ఏదన్నా కొడతావా?
అప్పటి తాయి ఒక్కటే కొడుతుడు బెండపేట ఆడున్న
కొడతావా నన్ను?
ఏ ఏం చెప్తున్నావు?
కొడతావా? కొడతావా? కొడతావా?
ఏందిరా? ఏ అరే నువ్వు పోరా అన్నాడు.
కొడతావా?
ఏ బండి బండిని ఏమన్నా కొడతామలా నాడు.
కొడతావా? కొడతావా? నువ్వు కొడతావా? నువ్వు కొడతావా? ఇప్పుడు నన్ను కొడతావా?
నాకు కొట్టాను.
మెంటల్ మెంటల్ లేపనే నాకు.
ఏందిరా అప్ప నుండి చూస్తున్నా ఏంది?
కొడతావా? ఏంది ఏంది ఏంది?
ఎందుకురా?
తాగుతా, నా పైసలు నా ఇష్టం, తాగుతా తాగుతా.
ఎందుకు ఎందుకు అయినరా?
మరి తాగి వీడియోలోకి రాకు మళ్ళా.
ఏందా నువ్వు?
చూస్తున్నా. నువ్వేంద్రా చెప్పేది నీదా?
ఏ బండి ఏమనకు.
ఏంద్రా ఏంద్రా నీ
ఏంది?
ఇంకో బీర్ తెచ్చినా తాగుతాడు, ఇంకో తెచ్చినా తాగుతాడు.
చెప్పేది? ఏ ఇంకా చెప్పాలి నీకు?
అరే వాళ్ళని కొట్టకరా, వాళ్ళని ఎందుకు కొడుతున్నావు?
నడు ఎక్కించుకోమని
ఏమైందిరా? వాళ్ళు ఏడు వీలు
అప్ప చేస్తుందన్నా.
నువ్వు ఆడ
మీరు మీరు వీంతో మీరు వీంతో ఎందుకు వచ్చారు?
ఫోన్ చేస్తున్నావు ఇప్పుడు. ఇప్పుడు నువ్వు ఎక్కించుకోమని ఫోన్ చేసాడు. వెళ్ళాలి తాళం నువ్వు,
ఎక్కించుకొచ్చిన తాయుడు మంచిగా బండి కొడుతున్నా
ఏ తాళం ఎందుకురా నీకు? అరే
తాళం నేను నడు, మీరు ఎవ్వరు
అప్పటికి
అరే తాళం పడేస్తారా?
వెళ్ళొద్దు ఉంటుంది. ఏ
తాగుబోతంటే ఎందుకంత చులకన తాగి వాగే.
నువ్వు తాళం తీసుకోవాలి. పోతున్నావు మీరంటే నా ఇష్టం ఉన్నది తాగుతా.
ఏందన్నారా?
ఏంది నా ఇష్టం ఉన్నది తాగుతా, నా ఇష్టం ఉన్నది చేస్తా, నా ఇష్టం ఉన్నది చేస్తా.
ఏం చేస్తున్నారా? అరే చేసుకో. ఏ నడువురా. వీంతో మీరు ఎందుకు వచ్చారు?
చేసుకో కాదు, వెళ్ళలేదు ఇప్పుడు మీరు ఇంచని.
ఎందుకు వెళ్ళొద్దు?
వీంతో మీరు ఎందుకు వచ్చారు?
ఏ వెళ్ళొద్దు ఇప్పుడు.
ఆయన దగ్గరికి వచ్చిందన్నా.
మొత్తం తాయి ఒకటే
ఏంద్రా
ఎందుకు
కొడుతున్నాడు.
అరే వాళ్ళ మీద చేతి ఎందుకు వేస్తున్నావురా?
కొడుతున్నావునా?
నువ్వు నా మీద చేతి నువ్వెందుకు ఎత్తున్నావు?
అంటే ఏంద్రా ఏం చేస్తున్నావు నువ్వు?
ఎందుకు వేస్తున్నాడు? నువ్వు ఎందుకు వేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
నువ్వు ఎందుకు వేస్తున్నావు?
నే అడుగెడితే షో మొదలెడితే.
నువ్వు నా మీద చేతి నా మీద చేతి ఎందుకు ఎత్తున్నావు?
ఏంద్రా?
నువ్వు నా మీద చేతి ఎందుకు వేస్తున్నావు?
అన్న చేయం చేస్తున్నా, అన్న చేయం చేస్తున్నా నేను.
అవో నా నా మీద చేతి ఎందుకు వేస్తున్నావు?
ఏ కొట్టకు కొట్టకు అని చెప్పిన.
ఏ నడు, నా మీద చేతి ఎందుకు వేసిరు మీరు ఇప్పుడు?
ఏమిరా నడు. ఏ తాళం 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 ఇదనుకున్నా.
వేస్తారా ఇప్పుడు? తాళం పట్టుకుంటే నువ్వు బండి వాళ్ళ ఇప్పుడు బండి వెళ్తే
ఏ బండి మీద చేతి ఏంట్రా కొడతా నేను.
నా మీద చేతేస్తున్నాడు, చేతేస్తున్నాడు, చేతేస్తున్నాడు.
ఎందుకు ఏందిరా ఏమనుకుంటున్నావురా?
ఎవరు రాయని ఫోన్ చేసింది?
ఏ
ఏ లాలపోరా, ఎందుకు కొడుతున్నావు?
ఎవరు రాయని ఫోన్ చేసింది? ఎవరు రాయని ఫోన్ చేసింది? నడు వెళ్ళని ఆయన చెల్లి మిమ్మల్ని
ఏందిరా? ఏ ఏం చెప్పేంది ఇప్పుడు నీ బాధ?
ఏం చూస్తున్నారా?
నడు. ఏ తప్పుడు ఇంటికి వెళ్ళుకోం పను.
లాలపోరా ఎందుకు కొడుతున్నావు?
ఏదా
అడు నడు రావు నా ఫోన్ చేస్తా మీరు
అరే వాడిని ఆగం ఏందిరా
అప్పుడు ఎవరు కొడుతున్నానా?
నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు షర్ట్ నువ్వు షర్ట్ మూసుకోరా.
నువ్వు నువ్వు అప్పంచలు ఎందుకు కొడుతున్నావు?
ఏ నువ్వు షర్ట్ ఏంది? కొడతావా కొడతావా కొడతావా?
ఏందిరా ఏంది?
పో, నేనే ఫోన్ చేస్తా. కొడతావా కొడతావా?
ఎందుకు ఫోన్ చేసినావు?
నా ఇష్టం అది. కొడతావా?
ఎందుకు?
ఎందుకు రాదు?
అరే
నువ్వేస్తాను
అర్రా సపడే
నువ్వేస్తాను బ్రో, నువ్వేస్తావు నువ్వేస్తావా?
ఉంటుందా నీకు?
ఇంకా విసుస్తావా? ఏంటి చేసేస్తాను?
ఏముందిరా ఏందిరా ఎంతున్నారా నువ్వు?
కొట్టు కొట్టు. నువ్వెంతున్నావు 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 నువ్వెంతున్నావు?
నడు దా. అరే ఏందిరా తాళం ఎందుకు?
నువ్వు తాళమే ఫస్ట్ తాళమే. బండి వాళ్ళ ఏంటి నువ్వు తాళమే. ఏంది ఏం చేస్తావు నువ్వు?
నువ్వు బండి మీద చేత
బండి మీద చేతేరా నువ్వు.
నువ్వేం చేస్తావురా?
ఎందుకు కొడుతున్నావు?
నువ్వు మాట్లాడుతున్నావా?
అరే వాడిని ఎందుకు కొడుతున్నావురా?
కొడతా అందరి మధ్య, అందరి వాళ్ళ ఇంటి ఇప్పుడు ఏం జరుగు లేకపోతే జరుగు నువ్వు జరుగు నువ్వు జరుగు నువ్వు
ఏం తాగినవురా అంతగానో ఉన్నాడు. ఏ బండి మీద చేతే కొడతాను.
జరుగు దిగో ఫస్ట్ బండి దిగు, బండి దిగు.
ఏ బండి మీద చేతే, ఏ బండి మీద చేతే కొడతా నేను.
ఓడి ఫోన్ చేసి నీకు రావు నువ్వు ఎందుకు ఫోన్ చేసావు?
ఏ ఏ
నువ్వు వేరే ఇలా అన్ని
ఏందిరా
అప్పంచలు కొడుతున్నానా?
ఎందు ఇయ్యా వెళ్ళాలి ఆ బండి ఎలా
తాళం
కొడుతుండు
నుంచి
బండి మీద చేతి
ఇస్తే ఇట్లేస్తా చేస్తాను నేను చేస్తా
బండి మీద బండి మీద చేతి ఎకరా అంటే అర్థమైతే లేదురా.
నా మీ చేతిస్తాను.
నడు.
అయ్యా అన్న ఇక అన్న నా మీద చేతిస్తాను చేస్తాను ఎత్తాను చేతు ఎత్తాను ఎత్తాను చేతు
ఏందిరా నీ బా నీ బాధ ఏందిరా? ఏమవుతున్నారా? ఏందిరా తాళం
తాళమా పెట్టు తాళమా పెట్టు అటు
నీ తాళం ఎందుకు రా?
నెట
తాళం ఏంటి?
వెళ్ళని ఇప్పుడు బండిని ఇది పడితే ఇంకా
ఎందుకు రమ్మన్నారు అన్న? ఏ బండి ఇడికి మంచిలేదు.
ఎవడు ఫోన్ చేసి నీకు? ఎవడు ఫోన్ చేసిన?
ఏంది నీ బాధ ఏంది?
ఎవడు ఫోన్ చేసి నీకు?
దొరుకుతున్నా
అన్న నువ్వు చేతిలో వేయకుండా మాట్లాడనా?
ఉందా చెప్పు చెప్పు.
ఏం తాగిండ్రా అంతగానం?
ఏమోనా
వెళ్తా బండి మీ బండి వాళ్ళది బండిది ఇంకా
బండి మీద బండి మీద చేతే, బండి మీద చేతే, బండి మీద చేతే ఎకరా.
కొడుతున్నాడు నన్ను. ఎందుకు ఎందుకు ఫోన్ చేస్తున్నాడు? నన్ను కొడుతున్నాడు.
ఏ ఏం నువ్వు ఆడు ఈడ బాగా మాట్లాడుతున్నా.
నా మీద చేసేస్తాను, నా మీద చేసేస్తాను, వేస్తాను, నా మీద చేత చేస్తాను.
ఏ బండి మీద బండి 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 బండి.
బండి బండి వాళ్ళు ఇంకా నేను వేస్తాను, నా మీద చేత వేస్తా.
అరే అప్ప నుండి చూస్తున్నా ఓపిక ఆడుతున్నావు. బండి బండి బండి.
ఏయ్ ఏయ్ చూపిస్తే నా పని. ఆపు నువ్వు బండి ఆపు, బండి ఆపు.
ఏయ్ బండి
ఉందా ఉండు కదా ఏంది పోనీ ఉంటుంది కొడు బండి ఎక్క నేను ఎక్క ఒకడే దిగు బండి దిగు నువ్వు.
బండి ఎక్కు, బండి బండి. వాళ్ళని ఇబ్బంది ఏమన్నా కొడతాం మళ్ళా. బండి బండి ఎక్కు.
ఒక్క నెల
కాదు, ఎందుకు రమ్మన్నా ఇప్పుడు ఫోన్ చేసి?
ఏమనుకుంటారు? బండి అరే బండి బండి ఎక్కు నువ్వు ముందు, బండి బండి ఎక్కురా.
ఏంది నువ్వేమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావు? తిప్పి ఇంకా కాటన్ బిర్యానీ తిప్పి. ఏంది నీ ముంగటినా ఏం చేస్తావు?
ఎంతరా నువ్వు ఎందుకు
నువ్వెంత ఎంత నువ్వెంత?
నీకు ఏజ్ ఉందా ఇంతకు?
నడు సపడే.
ఏ దెంగుతా బండి డూమాలు దెంగుతా లందుకు.
అరే
నువ్వెంత? నీ ఏజ్ ఎంత?
కోపం కోపం తెప్పాకు,
నీ ఏజ్ ఎంత?
నా ఏజ్తో నీకెందుకురా, బండి ఎక్కురా ముందు.
కా బండి వాళ్ళు దెంగుతా ఎలా? బండి వాళ్ళు దెంగుతా, బండి వాళ్ళు దెంగుతా. నువ్వు నువ్వు ఒకసారి జర ఒకసారి ఆగు.
ఉన్నాడు
నువ్వు ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
బండి.
చేతేస్తున్నావు ఇప్పుడు నా మీద?
ఏ బండి రా, బండి బండి బండి.
చేతేస్తున్నావు నా మీద? ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఓన్ మీద చేతేస్తున్నావు తెలుసా? ఓన్ మీద చేతేస్తున్నావు తెలుసా నీకు?
ఏందిరా చెప్ప మాట్లాడు.
తిక్కముకు Mahesh అంటారు తెలుసా?
ఎవరు నువ్వు? నువ్వు నిజంగా తిక్కపుకున్నావా?
ఏ
ఈ అందరికి ఇప్పుడు ఆపరా. ఎవడో తెలుసా నేను?
అరే
అన్న ఎక్కించుకోనా?
అడుగు, నువ్వు ఎవడో తెలుసా?
అప్పంచలు వదిలిస్తున్నానా?
ఎందుకు తాగట్టురా అంటే అసలు వాళ్ళని ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఎవడో తెలుసా? నా ఇష్టం తాగుతా, వాడు ఎంత పెట్టిండు తాగుతా, నా ఇష్టం తాగుతాను.
వాళ్ళని ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఓలి
వాళ్ళని ఎందుకు కొడుతున్నావు ఇప్పుడు?
తాగుతా, నా ఇష్టం రోజు ఎల్లని అనే ఎల్లని అనే
సరే తా మంచిదైనా వద్దా, బండి బండి ఎక్కరా. అరే
ఎల్లని అలా చెప్పలేమో పడితే ఎల్లని అనే
చెప్పులు వేస్తారే, చెప్పులు ఏ నడుద్దా.
ఎల్లని అనే
అరే వాళ్ళని ఎందుకు కొడుతున్నావురా?
ఎందుకు తంతున్నావు?
కింద
వాళ్ళని ఎందుకు కొడుతున్నావు?
ఎల్లని నిన్ను నిన్ను కొట్టాలా? కొట్టాలా నిన్ను?
ఒక చేద్దేసి
ఏమ్రా
కొట్టాలా
చేదేసిడు ఇప్పుడు.
మస్తు అవుతుంది, మస్తు అవుతుంది.
కొట్టాలా? ఏ చేతేసి అంటారు
ఎవరు ఎవరు తాగిపించిండ్రా ఆయనకి?
ఏమో గూగుల్ అప్ప వచ్చారు బురి
చూపియాలా చేతేసి? ఏ చెప్పు అని చెప్పినా బండి కాదు పలుకుతుంది ఎలా.
దా నడు నడు నడు. అరే నువ్వు బండి, అరే నువ్వు బండి కాడ కొడతాను
వెళ్ళాను బండి వెళ్ళాను బండి వెళ్ళాలి. నువ్వేంది నీదా బండి?
నాదనే కారా మరి. నడు.
నీదంటే మరి ఊకోవాలి మరి. ఎందుకు వచ్చినావు?
ఎందుకు రమ్మన్నావు?
ఎందుకు వచ్చినావు?
ఫోన్ ఎందుకు చేసినావురా?
ఎందుకు చేసావు పోను?
అరే కొట్టకు అని
ఎందుకు వచ్చినావు?
అప్పంచలు
చెప్తున్నా,
ఎందుకు
వదిలేస్తున్నా,
కొట్టకు.
వచ్చినావు?
కొడుతున్నానా?
ఎందుకు వచ్చినావు?
ఎవరు?
ఎందుకు వచ్చినావు?
అరే ఎవరు దొరికొచ్చిండ్రా?
ఎవరమ్మన్నాడు
ఆయన వచ్చిందనా?
నువ్వా?
వత్తేలని ఇది వత్తేలని నేను ఏం చేస్తాను? నేను ఏం చేస్తావు?
నేను ఎవడు కాదు, నిన్ను ఎవడు దొరికొచ్చిండు?
నువ్వేం చేస్తావు?
నిన్ను మంచిగా మాట్లాడు వేసిండు అనుకో మళ్ళా.
నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు?
ఏమ్రా
ఏం చేస్తావు నువ్వు? ఎందుకు ఫోన్ చేస్తాను? ఎందుకు ఫోన్ చేస్తాను?
ఏంద్రా?
ఇష్టం కూడా చేస్తా, నీకేంది? నడు
అన్నా అప్పంచలు
ఎక్కించుకోనా?
బండి పెట్టు.
వదిలిస్తున్నా, కొడుతున్నానా?
దా నడు, బండి ఎక్కు, నడు.
కొట్టు కాదు చీరుతా ఒక్కొక్కరినిడా నిన్ను. ఏం చేస్తావు?
ఏమ్రా రే, ఏం మాట్లాడుతున్నావురా?
ఫోన్ చేస్తావా? ఏం చేస్తావు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అప్పటి నుండి చూస్తున్నా.
ఏం చేస్తావు?
ఏం మాట్లాడుతున్నావు?
ఏం చేస్తావు?
ఏం మాట్లాడుతున్నావు?
ఏం చేస్తావు నువ్వు? పట్టులేని ఏం చేస్తావు?
అయితే
పట్టాలా నేను? పట్టాలా నేను?
ఎవరు చేస్తున్నావురా?
నువ్వు ఓన్ మీద చేసేస్తున్నావు, నువ్వు ఓన్ మీద చేసేస్తున్నావు.
కొట్టకుండా
అన్నా కొట్టకనా?
అర్థమవుతుంది, అర్థమవుతుందా?
ఎందుకన్నా?
ఓడా తెలుసా ఓడో
అన్నా కొట్టకరా, ఎందుకు కొడుతున్నావు?
ఓన్ మీద చేసేస్తున్నావు తెలుసా నువ్వు?
అరే మరి రమ్మంటే వస్తలేడు, ఏం
ఓవన్ మీద
కొట్టకరా, చేయకనా?
మాట్లాడుతుండే దాని అడు.
చేసేసావు, ఓవన్ మీద చేసేస్తున్నావు నువ్వు, ఓవన్ మీద చేస్తున్నావు నువ్వు చేతావు, ఓవన్ మీద
అరే వస్తావా నువ్వు? సైలెంట్గా వెళ్ళిపోతా. ఏం చేస్తున్నావురా? అరే కొట్టిననుకో చచ్చిపోతావు మళ్ళా, చచ్చిపోతావు అని చెప్తున్నా.
చేస్తా నువ్వు చేతు. చూపియాలా చూపియాలా నేనేందో చూపియాలా నేనేందో?
నడు బండి ఎక్కు, బండి ఎక్కుదా. చూపిరా ఏంద్రా నేను చూపిస్తున్నాడు, చూపి.
చూడు చూపి, ఏం చేస్తావు ఏం చేస్తావు నువ్వు?
ఏం ఏమో చూపిస్తాను చూపి.
చూపు చూడు, ఏం చేస్తావు ఏం చేస్తావు?
అరే అలా రెండు చెంపల మీద కొట్టిననుకో
అవును లెక్కించుకోనా?
ఏమా నీకు నవ్వులాడా
ఏ రాదు.
చచ్చిపోతావు.
ఎల్లరించాలి
ఏ
ఏ
ఏ నవ్వునా
ఎల్లరు ఎల్లరు నడు.
అరే జోకర్ వాళ్ళు లేక దీంతో ఎందుకు తిరుగుతురా మీరు?
ఆయననే రమ్మన్నాడన్నా.
నీ గుద్ద డమ్ములు తాళం తీసుకో నువ్వు.
ఏ చాలా పెట్టి.
దమ్ము ఉందా నీకు? దమ్ము ఏ మెంటల్ దెంగిపోయారు నాకు.
అరే
నాకిలా తెంగితే మెటల్ ఆయని
ఏం చేస్తాను మెంటల్ దెంగితే? వీడు టాప్ మా ఏం చేస్తాను మెంటల్,
ఏ
ఏ
ఏం చేస్తాను మెంటల్ దెంగితే?
నువ్వు చాలా మంచి మాట్లాడు, నువ్వు చాలా మంచి మాట్లాడు.
ఏ కొట్టకరా, కొట్టకండి.
ఏం చేస్తారని మెంటల్ దెంగితే?
కొట్టకనా
ఏం చేస్తారా మెంటల్ దెంగితే?
వాడిని వాడిని ఎందుకు కొడుతున్నారు నువ్వు?
దెంగుదా నడు మీ బండి తీరియరా.
వాడిని ఎందుకు కొడుతున్నావు?
యో చూస్తా పో.
ఏం రాపిస్తారా అంటే?
ఏం చేస్తావు?
అరే అది ఇరుగుతా, అది ఇరుగుతుంది.
ఆయన పిచ్చి పూకలు
ఎవరో
ఏ ఇద్దరు
పిచ్చి పూకలు వస్తుంది.
అది ఇరుగుతుంది చెప్పినప్పుడు నువ్వు
ఏం చేస్తావు కూర్చుని?
లేవురా చెప్పినప్పుడు ఎవరు
అది కొత్త బండి
రే ఎందుకు ఫోన్ చేసావురా నువ్వు?
ఎవరు తాగమన్నారా నిన్ను?
ఎందుకు ఫోన్ చేసావురా?
అరే బాగానే
ఎందుకు చేసావురా?
నువ్వు చేతులు లేకుండా మాట్లాడు,
ఎల్లుర్రా ఇంట్లో ఎల్లుర్రా మీరు.
నువ్వు
ఇగో పర్రా తాళం మరి.
తాళం
ఎందుకు
తాళం వచ్చాయి, తాళం వచ్చాయి.
ఏం చేస్తారా? ఏం చేస్తారా అయ్యా పోతే?
నువ్వు కొట్టకుండా మాట్లాడు.
ఏ మెంటల్ లేపాక నాకు ఇంకోసారి చూసినాకో
అన్న బండి, అన్న బండి, బండి బండి
దెబ్బకి అబ్బని గుర్తుకు తెస్తా, నెత్తుటి స్నానం నీకు చేస్తా.
బండి.
తాళం తీసుకోరా ముందు.
మా తీరా మీరు బండి ఎట్లా ఇస్తారు? తీరా నేను బండి కాను.
రే అయితే రే
ఏంటి ఏంటిది ఏంటిది?
బండి తాళం మీ ముందు, బండి తాళం మీరా?
ఇయ్యా ఇయ్యా తంత ఇయ్యా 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 ఇయ్యా
బండి మీద బండి మీద చేతి తమ్ముడా.
ఇయ్యా ఇగో ఇయ్యా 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 ఇయ్యా
ఏంది ఏంది ఏందిరా ఏంది ఏందిరా
మా గిట్లుంది గల్లా, మేము గిట్ల ఎగిరేస్తాం అలా.
చేసేసావు నువ్వు బిడ్డ?
అన్నా చేయండి నా అంగి.
చేసేసావు నువ్వు?
వాడిని ఎందుకు కొడుతున్నారు నువ్వు?
చేసేసావా? చేసేసాను చేసేసాను బిడా.
వాడిని ఎందుకు కొడుతున్నావు? దా
ఏయ్ ఏం చేతే నువ్వు చేతే
బండి. అరే ఏం చేస్తున్నావు రా? నాడు బండి ఎక్కున్నాడు.
చేతేను అది
ఇవానా గమ్మున బండెక్కు, గమ్మున బండెక్కు.
ఏంద్రా నువ్వు చేతి చేస్తున్నారా?
ఏ నువ్వు రాకు.
ఏం చేస్తావు అని ఏమైనా చేస్తావా?
చేతేను చేతేను
దా దా
రే వాడిని తోలుకుంటారా నువ్వు?
ఏం చేస్తావు?
నీకైతే నేను రావు.
పళ్ళు తెగితే ఇప్పుడు నా దగ్గర నా ఫోన్లోని వాళ్ళు తెగుతారు తెలిసి
బండి.
పళ్ళు కదా తిని ఇప్పుడు ఆగుతారా?
ఏ వేస్ట్ ఫోన్లు వాళ్ళ కొట్టుకో.
పళ్ళు తెగ కదా అంతే పళ్ళు తెగుతా ఇప్పుడు తిని ఆగు తలమి అలామి
ఇద్దే ఫోన్ ఫోన్.
రా.
ఏ ఫోన్ కింద
తాళమి నాకు వద్దా తాళమి.
అరే
ఏయ్ కథలు తెంగుతున్నాడు అబ్బాయి చదువుతున్నా నువ్వు లాగు, నువ్వు జరు
ఏం చేస్తున్నావురా? ఏం ఫోన్ ఇక్కడ ఫోనీరా.
ఫోన్ ఏ ఫోన్ ఏ
ఫోన్
ఏ ఆగు నన్ను ఆగు. ఏం చెప్తున్నావు
ఫోన్ ఎందుకు?
ఏందన్నా అయ్యా
బండి తాళమే.
ఏం మాట్లాడుతున్నావురా గలీజ్గా?
ఏంది ఏంది నా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతా, నా ఇష్టం ఉన్నట్టు తాగుతా, తిరుగుతా. ఏం చేస్తావు?
పలిగిపోయింది గారు ఫోన్ ఆల్రెడీ.
పలితేందా అంత నువ్వు
ఎందువల్ల కొట్టున్నావురా?
మరి ఎందుకు రప్పించినావు మమ్మల్ని?
రాగవందుగా వాళ్ళు తెంగినా
ఏ ఎక్కించుకోనా బండి బండిది
ఫోన్ అంతా వాళ్ళ కొట్టుకున్నారా? ఫోన్ ఎందుకు వాళ్ళ కొట్టుకున్నారు రే?
తాయుడు బస్సు ఆయన పూకోలే ఆయన.
అంతా.
లోడెక్కు
అరే బండిరా ఇది.
ఏ రే
అరే అరే ఏం మాట్లాడుతున్నావురా? ఎందుకు అట్లా కొడుతున్నావు?
అన్నా, మిడల్ హాస్పిటల్ ఇద్దాం పా నేను.
ఫోన్ అంతా వాళ్ళ కొట్టుకున్నావు ఏం మనుషురా?
కాదు ఫోన్ కాదు, నీ ఫోన్ కూడా వాళ్ళు ఏంటో పిచ్చిలేస్తే ఏం చేస్తాను?
ఏమ్రా పనులురా చచ్చిపోతావానా?
ఏం చేస్తావు మరి నువ్వు?
అరే కొడితేరేమో.
లేవంటునే కొడతావా నువ్వు? ఏం చేస్తావు?
ఏంది ఏంటిది ఏంటి ఏంటి నీ బాధ ఏం చెప్పు చెప్పు.
ఏంటిది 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 ఏంటిది
ఎందుకు కొడుతున్నావు
అరే వాళ్ళని ఎందుకు కొడుతున్నావురా?
ఏంటిది?
వాళ్ళని ఎందుకు కొడుతున్నావు అసలు?
వాడినే కొడతాను, నువ్వేం చేస్తావు?
అనా
అంటే నేను కొట్టే ధైర్యం లేదు అనుకుంటా నాకు.
ఎంతున్నావురా నువ్వు?
అలా ఎక్కించుకోని బండి మీద
నడు అట్లా నడు, బండి బండి.
నీకేంద్రా భయ్
బండి రా బండి
మరి?
అప్పని చెప్తావా?
అప్పంచలు ఎందుకు కొడుతున్నావు?
బండి రా బాయ్.
రే అవసరం లేదు.
అరే కంకి ఎందుకు వచ్చినావు ఆయన?
ఆయన వాళ్ళకి వచ్చినాడు మమ్మల్ని.
ఎందుకు ఫోన్ చేస్తావు కంకియా?
అరే బండి రా
ఏంది
కంకి ఎందుకు చేసినావునా?
బాయ్ తాగినని
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
తాగుడు కాదు.
అరే నువ్వు సపరేట్గా కంకి అమ్ముకున్నా అయిపోవురా.
చూపిస్తా.
బండి బండి దా ఎక్కు.
ఏ గుర్తున్నాం రా,
ఎందువరకు వచ్చినావురా కంకి?
ఆయనే వచ్చి నా మమ్మల్ని పిలిచిండు ఫోన్ చేసి.
గుర్తున్నాం రా, అన్నం గుర్తున్నాం రా, అన్నం గుర్తున్నాం రా.
ఏ వాళ్ళని ఎందుకు పిలిచినావురా నువ్వు?
అట్లనే ఫోన్ చేయి గలీజ్ గలీజ్ మాట మాట్లాడుతుండు.
అంతా అంతా ఏం చేస్తావు?
ఏ
ఏం చేస్తావు?
అప్పంచలు కొడుతున్నానా?
నడు నడు చెప్పు సపరేట్గా నడు.
ఏం చేస్తావు? భయపడ్డాడు. అగో చూసినావా?
సరే భయపడరా, ఇగో సరే భయపడ్డా బండి.
ఓ బండి కాదు,
అరే ఎక్కువ బా నువ్వు ఫస్ట్,
నా మీద చేస్తున్నాం రా. నువ్వు ఎందుకు ఫోన్ చేస్తున్నావు
ఏ దా ఇటు నడు.
ఎక్కువ ఫస్ట్ బండి నువ్వు.
అరే
వెళ్ళా నేను, వెళ్ళా పల్తేంతా బండిని, వెళ్ళా వెళ్ళా.
తాళం మీరా నువ్వు? తాళమే అయిపోయింది, మస్తు ఓవర్ అయిపోయింది. నడు తాళమే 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 చూపిరా చూపి.
ఓవర్ కాదు చూసావా? చూస్తా ఇంకా ఓవర్ చూస్తావా? పల్దేం కదా బండి.
పల్దేంగరా నువ్వు? పల్దేం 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 పల్దేంగరా పల్దేంగరా.
మా నీకేంద్రా
ఏయ్ వాడినే వాడు బండి కాడికి పోకురా, కొడతా నేను.
ఏ బండినేమనకు బాయ్ నువ్వు, బండినేమనకు నువ్వు,
బండి కాడికి పోకు.
బండినేమనకు నువ్వు.
చూస్తావా?
ఆల్రెడీ ఇరుతంగి నీకు అన్న, ఆల్రెడీ ఇరగొట్టి నీకు
అరే
ఇది కాదు ఏ కన్నా ఒకటి ఇది ఇది ఇట్లా పల్దెంగుతా
ఇరగొట్టింది
నువ్వు మొత్తం ఏ పిచ్చోడా తన్నిందారు ఇప్పుడు?
పల్దెంగుతా పల్దెంగుతా
తన్నిండు
తన్నిండానా?
పల్దెంగుతా.
రూమ్ పలిగిపోయింది కదా,
తన్నిండు.
డూము కాదు పయ్యాలు మొత్తం ఏది తెంగుతా. ఏం చేస్తావు? ఏం చేస్తావు? నాది బండి, నాదే, నా బండి, నా బండి,
బండి పలిగిపోయిందిరా అంటే పిచ్చోనువా? ఎట్లా వాళ్ళ కొట్టి ఇస్తే
అయ్యానా
నా బండి,
బుద్ధులు తాగుతా నేను రా.
తన్నిండానా ఇప్పుడే?
బండినా ఏం చేస్తావు? నా బండి నీదా? నీదా? నీదా?
బండిని ఎందుకు అన్నావురా నువ్వు ఇప్పుడు?
నీదా? ఏ అవునా?
నువ్వు బండి ఎక్కువ బండి బండి
ఎందుకురా మన
ఏం చేస్తున్నా
ఆయన నాకు ఫోన్ చేయమను నువ్వు.
నాకు బీరి పీపి, నాకు బీరి బీరి పీప, నాకు బీరి పీప ఇప్పి ఒకటి.
ఏం మనిషిరా నువ్వు? ఈ బండి ఏమన్నారా?
నేను అడ్రా
బండి ఎక్కు.
ఇక్క
ఎక్క.
నువ్వు మొత్తం బలగొట్టి పిచ్చోన్ లెక్క వేస్తున్నావేమ్రా?
ఏం చేస్తారు?
నువ్వు చూపుకో మొత్తం అంటే ఎట్లా వాళ్ళ చూసావా?
బండి అతుక్కో
అది పేకి పెట్టాలి, అతుకుంటూ అతుకో.
ఇంకే కాదు, ఇది ఉందా? ఇది చూసా దెంగుతా.
నువ్వు బండి ఎక్కరా ముందు.
జన నట్టు కూడా స్పీకినా
ఇక్క
అయ్యా
అయ్యా
అన్నకురా అంటే తన్ని పిచ్చోనువా మంచోనువరా నువ్వు?
ఏం చేస్తావు? ఇడుంటా ఏం చేస్తావు?
తాళం మీదరా?
ఇగో ఈయనే ఉంటా, ఏం
నీకే ఇచ్చినాం
ఇక్కడ తాళం.
చేస్తావు?
నీకే ఇచ్చినాం.
తాళం తాళం
అలా నీకు ఇచ్చేది పోతు మొగల మీరిడా?
అరే ఏందిరా ఏంది గడికోసారి గుద్దలు తమ్ము.
మీరేంద్రా మీరేంద్రా?
ఏయ్
ఏయ్ ఏయ్
అన్నా అన్న చేకు చేక్.
తాళమై తాళమైను.
ఏయ్ వాడు కూర్చోవా? వాడు కూర్చోవా?
ఏందిరా
వాడిని కూర్చో దూరం వాడు కూర్చో.
ఏందిరా? ఏంది ఏంది?
అరే బండి వలిపోయింది నీకు, బండి వలిపోయింది, ఎంత వలిపోయింది చూసావా?
బతుకో చెప్తున్నా.
అరే ఏం చేస్తున్నావురా?
ఉదావు కొడతా
అరే కొడితే వేస్టా?
అలా మస్తు ఆయన. ఇప్పుడు నువ్వు ఇంక నువ్వు కూడా నువ్వు ఒకటి తెచ్చి తాగుతాడు.
లేవు లేవు దాని అడు. అరే ఎందుకు ఎందుకు తింటున్నావురా?
తాగుతా నీదా
సరే
అరే బండి తాచేయి బాయ్,
నీ సొమ్మారా?
దాని తెరువు పోకురా. రే
బండి తాచేయి బాయ్.
ఎవ్వరు ఎవ్వరు రాకురే.
ఏంట్రా ఎంతగానో మూగుతుండు, గబ్బు వాసన వస్తుంది.
చూసావా?
ఏమ్రా అంతగానో మేము తాగినా?
ఇష్టమాడు తాగుతా.
ఇటు తాళం దా దా పోందా.
ఇయ్యా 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 బో
ఈ తాగుబోతు మారడింగ సచ్చినా సచ్చినా.
ఒరి ఎడిపోతురు ఒరి.
అరే మస్తు ఆయన బండి తాచేయవా?
ఏ తాళం ఇచ్చేసారా?
అరే చేతి ఇంకోసారి చెప్తున్నా, చేతి అని చెప్పినా అంతే.
ఇటు నా ప్లగ్ బ్లైండ్ ప్లగ్ కాడ ప్లగ్ కాడ
తాళం తాళం.
ఒక్కని చేస్తారు ఇప్పుడు, ఒక్కని చేస్తారా మీరు?
అరే నీతో ఏం అవసరం లేదురా, ఒక్కని చేస్తా ఏమైనా చేసుకో.
పో.
పో. అరే నడువురా.
పో పోనీ
ఫోన్ ఫోన్.
ఫోన్ ఎక్కడిరా? వా వాన్ ఫోన్ వానికి ఇచ్చేసారా, పలిపోతే వాళ్ళిపోతే
ఫోన్ కాదు.
అడ్డేం కూడా రా, నా ఫోన్ అడ్డేం కూడా నడు.
ఏమైనా చేసుకోపో. ఎక్కువ రా, వస్తారా మీరు కూడా? ఎన్ని ఉంటారా?
ఏ ఉండరా ఇప్పుడు నన్ను ఎవ్వరు ఒక్కని చేసేదిరా?
ఎందుకురా?
అరే
ఏం చేస్తావు?
నీ వల్ల నేను ఫెయిల్ అయిన. అరే పొర్రి మీరు పొర్రి
పో.
అరే బండి తాచేయి ఎందుకు ఆపేసుకో?
పొర్రి పొర్రి మీ బండి మీరు పొర్రి నడు.
రే బండి మీద అరే ఎక్కు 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 ఎక్కు.
నడు మీరుగా ఉన్నారా మీకు?
ఏమైనా చేసుకో. అరే చెప్తా నువ్వు కనబడు, ఊర్లో కనబడు నీ
అరే మీకు ఉన్నారా? కనవాడు కాదు.
ఏ నువ్వు ఏడు.
అరే ఆవురా మీరు ఆవురి పొర్రా రే.
అంబ పలుకుతుంది నాతో పెట్టుకుంటే చిలక దిమ్మ.